Hi, hello, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. అయితే నిన్న కోటప్పకొండ వచ్చేటప్పుడు మంగళగిరి కాడ డాబా దగ్గర ఆపి తిన్నాం కదా, తినేసి విజయవాడకు వచ్చేసి నేనైతే ఆన్లైన్లో తీసుకున్న రూము థౌజండ్ ఫార్టీ రూపీస్ ఓయోలో ఏసీ రూము. అయితే ఇప్పుడైతే టైం వచ్చి
Exactly five.
Five అయింది. ఇంకా ఇప్పుడైతే దర్శనానికి బయలుదేరుతాము. ఇంకా దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ ఇంకా మంగళగిరికి వెళ్ళాలి. మంగళగిరికి వెళ్ళేసి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత చలో బ్యాక్ టు హైదరాబాద్. ఇప్పుడు క్రౌడ్ ఎలా ఉంటుందో తెలియదు. నేనైతే ఏమనుకుంటున్నా అంటే విజయవాడలో క్రౌడ్ తక్కువే ఉంటారు అనుకుంటున్నా. అది ఎర్లీ మార్నింగ్ కదా, చూద్దాం ఎంతమంది ఉన్నారు. వెళ్ళేసి ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత మంగళగిరి నరసింహస్వామి. అమ్మ కనకదుర్గ, విజయ కనకదుర్గ. ఇప్పుడైతే కార్ అయితే మేము పైకి తీసుకెళ్తున్నాం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు వంద రూపాయలు ఏమో ఉండే.
హ్మ్.
ఇప్పుడైతే కార్ పైకి తీసుకెళ్తున్నాం. మరి మెట్ల దారి కూడా ఒక దారి ఉంది. ఇప్పుడు ఎంత తీసుకుంటారో తెలియదు, చూడాలి. అయితే యాభై రూపాయలు తీసుకున్నారు, బట్ రిసిప్ట్ ఇవ్వలేదు అనమాట. అంతకుముందు ఎంత వంద రూపాయలు తీసుకుని రిసిప్ట్ ఏమో ఇచ్చింది నేను అంతకుముందు వచ్చినప్పుడు. బట్ ఒక్కోసారి ఒక రేటు మారుతుందేమో తెలియదు కానీ.
హుహు.
ఘాట్ రోడ్
అమ్మో!
మార్నింగ్ టైంలో వ్యూ చాలా బాగుంటుంది. ఈ కొండపైకి ఎక్కి కింద చూస్తే విజయవాడ మొత్తం కనపడుతుంది. ఎట్లాగో నడుచుకుంటూ వస్తారు. ఇంకొకటి పక్క నుంచి ఇంకొక రూట్ అయితే ఉంటుంది.
హ్మ్. స్టెప్స్.
వచ్చేసినాం. వెహికల్స్ బాగానే ఉన్నాయి.
హుహు.
దర్శనానికి టైం పడేటట్టే ఉంది. మన వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేద్దాం. విజయవాడ కనకదుర్గమ్మ వారి దర్శనం అయితే అయిపోయింది. క్రౌడ్ ఉన్నా కూడా దర్శనం అయితే మంచిగా జరిగింది. వంద రూపాయల దర్శనం టికెట్ తీసుకొని వెళ్ళినాము. చాలా మంచిగా అయితే అయిపోయింది. మొబైల్ లోపలికి అలౌ చేయలేదు, కార్లో పెట్టేసి వెళ్తాం. నుంచి వచ్చే వాళ్ళ కోసం ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ మంగళగిరి లక్ష్మీ పానకాల నరసింహ లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే నెక్స్ట్ స్టాప్ అయితే ఉంది. పక్కనే గ్రే కలర్ ఉండి ఇదే అనుకున్నాను. జై భవానీ. అరే లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నా. మన అనిల్ రాలే కదా, అనిల్ కోసం లడ్లు తీసుకున్నా. గమ్మత్ ఏంటంటే లడ్ల కోసం పోయినా అమ్మవారికి చీర పెట్టిన కవర్ నా జేబులో పెట్టుకుని మరి పది రూపాయలు పెట్టి కవర్ కొన్నా. అట్లుంటుంది మన తెలుగు.
Give me some water ray.
Go Mangalagiri Narasimhaswamy టెంపుల్కి అయితే పైకి వెళ్ళడానికి అయితే వచ్చినాం. లోపలికి కమ్మర్లోకి వెళ్ళి కింద నరసింహస్వామి టెంపుల్ ఒక టెంపుల్ ఉంటుంది, పైన పానకాల నరసింహస్వామి టెంపుల్ ఆడ ఒక టెంపుల్ ఉంటుంది. ఘాట్ రోడ్ నాకైతే ఈ రూట్ అయితే సరిగా అయితే సరే అసలు గుర్తే లేదు. పదహారేళ్ల క్రితం వచ్చాను నేను. ఇది ఘాట్ రోడ్ ఇట్లానే అనుకుంటా, ఏదో రూట్ వెళ్తుంది, వెళ్తున్నా ఇదే ఉన్నట్లుంది. నాకు బాగుంది ఈ టెంపుల్ అయితే, బాగా ఎగ్జైటింగ్ ఉంది. బాగా అప్పుడప్పుడు పదహారేళ్ల క్రితం చూసినాను. నరసింహస్వామి అసలు కొంచెం చిన్న ఊహలో కూడా గుర్తులేదు నాకు. అసలు ఇంత పైకి వచ్చినామని అనిపిస్తుంది. ఏదో సరే అస్సలు గుర్తులేదు, పదహారేళ్ల క్రితం కాబట్టి అంత గుర్తులేదు. ఈ మధ్యకాలంలో ఎప్పుడు రాలే.
ఇదే
ఇక్కడ ఉన్న టికెట్ ఉంది అనుకుంటా. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం
ఎవరు లేరు,
కోనే కారు యాభై రూపాయలు ఈడ. కానీ ఎవరు లేరు. నరసింహస్వాములు శివుడు ఎక్కువ శాతము మా కొండల మీదనే ఉంటారు.
కొండల మీదనే ఉంటారు.
జై లక్ష్మీ నరసింహస్వామి గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా గోవింద. నిన్నటి నుంచి మూడు ఘాట్ రోడ్లు.
మూడు ఘాట్ రోడ్స్
అక్కడ విజయవాడ అమ్మవారి కాడ ఏం పెద్ద లేదు కానీ
శివయ్య దగ్గర ఆంజనేయ స్వామి కూడా కొన్ని చోట్ల గా- అడవిలలో ఉంటాడు.
ఉమ్.
కిందికి మొత్తం వ్యూ సూపర్ కనపడుతుంది.
అబ్బా మంగళగిరి.
మంగళగిరి మొత్తం కనపడుతుంది. దుబ్బుజి అక్కడ గోపురం కనపడుతుందా?
ఉమ్.
కింది టెంపుల్ అది.
ఉమ్.
మనం అక్కడికి వెళ్తాం ఇప్పుడు.
వెళ్ళేటప్పుడు వెళ్దాం.
నరసింహస్వామి గోవిందా గోవిందా గోవిందా. మెట్ల దారి ఉంటుంది బుజ్జి, ఎట్టనో తెలియదు నాకు, గుర్తులేదు. పానకాల నరసింహస్వామి దర్శనం చేసుకొని ఇగో ఇక్కడ శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు స్వయం ఇక్కడ దర్శనం చేసుకున్నాము. దీని తర్వాత కింద టెంపుల్ నరసింహస్వామి టెంపుల్, కింద టెంపుల్ ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకొని సీదా టిఫిన్ చేసి రూమ్కి వెళ్ళిపోయి బ్యాగ్ సర్దేసి హైదరాబాద్కి వెళ్ళిపోవడమే. ఇంకా మ్యాక్సిమం ఇప్పుడు టైం అయితే ఎయిట్ ట్వెల్వ్ అయింది. టెన్ లోపు స్టార్ట్ అయిపోతాం. టెన్ లోపు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం వన్ టూ లోపు హైదరాబాద్ ఉండిపోవాలి. ఇంకా ఏముంది తిరిగేది ఏం లేదు. ఇక రాజ్యలక్ష్మి అమ్మవారి ఏమో పైన, పానకాల నరసింహస్వామి పానకం ఇగో పానకాల లక్ష్మి నరసింహస్వామి ఏమో ఇక్కడ ఇటు సైడ్ ఉన్నారు. మనం పానకం కావాలంటే అక్కడ ఫస్ట్ ఏదో ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. అక్కడ నుంచి వంద రూపాయలు ఇస్తే మనకు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకున్నాక మళ్ళా వంద రూపాయల టికెట్ అక్కడ తీసుకున్నాక ఇక్కడ పది రూపాయల టికెట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత లోపలికి వెళ్తే అర్చన చేయించి మనకు పానకం ఇస్తారు అన్నమాట. ఎట్లా అనిపించింది నరసింహస్వామి టెంపుల్ బుజ్జి?
బాగుంది. ఓపిక లేదు, తర్వాత మాట్లాడతా.
తర్వాత మాడతా బాగా పైకి ఎక్కింది.
ఆ తల్లి తండ్రి దేవుడు శ్రీరామ రక్షమని
ఇక్కడ ఏంటంటే ఈ అర్చనకు కొంచెం అక్కడ లే ఎక్కువ లేట్ అవుతుంది. మనం మూడు టెంపుల్ పోతే ఈ టెంపుల్ ఒకటి లేట్ అయింది కదా. మంగళగిరిలో కింద ఉన్న నరసింహస్వామి టెంపుల్ పబ్లిక్ ఎక్కువ లేకపోవడం వల్ల దర్శనం అయితే సక్సెస్ఫుల్గా మంచి జరిగింది. ఇగో ఇది ఇదేమో ఇక్కడ పైన కొండ పైన పానకాల నరసింహస్వామి, ఇక్కడ కింద నరసింహస్వామి అనమాట. స్వయంభూ పానకాల నరసింహస్వామి ఇక్కడ కింద టెంపుల్ ఇక్కడ ఇట్లా ఉంటుంది సేమ్ యాజ్.
నిన్న ఎప్పుడో సెవెన్ థర్టీకి తిన్నాము, బాగా ఆకలి వేస్తుంది. ఇంకా పోయి తినేసి ఓపిక నశించిందంట.
ఆకలి అయిపోయింది, ఓపిక నశించింది.
ఇంకా తినేసి చెమటలు అయితే వేడి బాగా పెడుతుంది అప్పుడే.
ఎండల కాలంలో కష్టమే అండి, చిన్నపిల్లలు ఉంచుకొని రావద్దు. చలికాలంలో అయితే ఓకే, బాగుంటుంది.
బాగుంది. ఇంకైతే ఇప్పుడు బయలుదేరి టిఫిన్ చేసి రూమ్కి వెళ్ళి ప్యాకప్. ప్రకాశం బ్యారేజ్ అయిపోయింది మొత్తం ఓవరాల్గా అన్ని కంప్లీట్. రూమ్ కూడా చెక్అవుట్ చేసినాం. Back to Hyderabad. Durgamma flyover అయితే ఎక్కేసి చలో వెళ్ళిపోతున్నాం. జై భవానీ అదో temple. Prakasam barrage. Bye bye Vijayawada. Coming next time చూద్దాం మళ్ళీ అమ్మ ఎప్పుడు పిలుచుకుంటుందో అప్పుడు. ఇంకా బుజ్జి ఇక చెప్పు, ఈ మూడు రో రెండు రోజులు మూడు టెంపుల్స్ ఎట్లా అనిపించింది?
ఏం చెప్పాలా? ఉమ్.
ఏ టెంపుల్ ఎట్లా అనిపించింది చెప్పు స్టార్టింగ్ వన్ నుంచి.
అన్నీ బాగున్నాయి. కొంచెం మంగళగిరిలో కొంచెం హెవీ అయిపోయింది, లోడ్ అయిపోయింది,
అంటే
ఓపిక అయిపోయింది.
ఓపిక అయిపోయిందా?
ఉమ్.
ఇప్పుడు నువ్వు మూడు టెంపుల్కి ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం కదా?
ఫస్ట్ టైం నేను విజయవాడ రావడం ఫస్ట్ టైం.
కోటప్పకొండ గురించి చెప్పు ఏదైనా.
కోటప్పకొండ గురించి
ఇప్పుడు కోటప్పకొండ గురించి కాదు, ఆడికి పోయినాక నీకు వచ్చిన ఫీల్ అంటే ఎట్లా అనిపించింది?
ఆడ బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ ప్రదేశం అయితే. ఈ రెండింటితో పోల్చుకుంటే అక్కడైతే అసలు జనాలే లేరు మేము పోయినప్పుడు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగా దర్శనం చేసుకున్నాము.
ఓకే. విజయవాడ
విజయవాడ నేను నేనైతే విజయవాడ ఫస్ట్ టైం వచ్చినాను.
అమ్మవారు ఎట్లున్నారు?
ఎప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చినాను, ఫస్ట్ టైం చూసిన అమ్మవారిని. చాలా సేపు అయితే ఆగినాము అమ్మవారి దగ్గర.
పబ్లిక్ లేదు కాబట్టి చాలా అంటే కిరాక్, అసలు మామూలు దర్శనం కాదు, సూపర్ అయింది.
పబ్లిక్ అయితే ఎక్కువ లేరు, అసలు లేరు. ఉమ్. నేను ఫస్ట్ అమ్మవారిని చూడడం ఫస్ట్ టైము. అసలు నేను నార్మల్గా ఫొటోస్లో కూడా ఏం చూడలేదు సరిగా. నాకైతే అమ్మవారికి వచ్చింది, అమ్మవారి దగ్గరనే అమ్మవారి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత చాలా బాగా ప్రశాంతంగా ఉంది మనసంతా. ఉమ్.
నరసింహస్వామి
నరసింహస్వామి అంటే అది కూడా బాగుంది. కొంచెం
కొంచెం స్టెప్స్ ఎక్కేది ఉందండి,
స్టెప్స్ కాదని ఎందుకో అసలు స్ట్రెస్ అయిపోయినా.
అంటే ఎక్కువసేపు బాగా నైవేద్యం పెడుతున్నారు, బాగాసేపు ఆపినారు, ఒక హాఫ్ అన్ అవర్ పైన ఆపినారు.
ఉమ్. ఆ, చాలాసేపు ఆపిండ్రు అక్కడ. కొంచెం అంతా బాగుంది, చాలా బాగుంది. మీరు ప్లాన్ చేసుకుంటే చలికాలం ప్లాన్ చేసుకోండి, ఈ ఎండలకి మనం భరించలేము.
ఎండాకాలం అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వెహికల్తో పోవాలంటే కష్టం, కానీ మనం మామూలుగా మన వెహికల్స్ అయితే పోవచ్చు.
మనం
పబ్లిక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో పోవాలంటే కొంచెం అట్లా ఇట్లా బస్సులు దిగి, ట్రైన్లు దిగి, మళ్ళీ ఆటో పట్టుకొని, క్యాబులు పట్టుకొని కొంచెం అదొకటి అంత బాగుండదు.
ఆ బస్సు ఎక్కడ ఆగుతుందో మనం యాడ మళ్ళా.
ఓకే, ఇట్లా అనమాట. మంచిగా ఉంది మొత్తం. మాకైతే దర్శనం వరకు అయితే అన్ని దర్శనాలు మంచిగా జరిగినాయి, ఎటువంటి ఆటంకం లేకుండా చాలా సూపర్గా ఆ దేవుడి దయ వల్ల చాలా మంచిగా చాలా బాగా జరిగిపోయింది.
Thank you పెళ్లి రోజు నాకు ఈ డివోషనల్ ట్రిప్ తీసుకొచ్చినందుకు thank you so much.
Thank wish you happy wedding anniversary.
నీకు కూడా.
Thank you.
మనం ఇలాగే ఒక డెబ్బై సంవత్సరాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వేమంటావు? అన్ని సంవత్సరాలు ఏం భరిస్తా ఉంటావు?
నేను కూడా కోరుకుంటా. ఇంకా భరించాలంటే తప్పదు. వన్ తాళి వన్స్ తాళి లైఫ్ టోటల్ గాలి, ఇంకా తప్పదు.
టోటల్
ఇంకా నిన్న కూడా చలేంద్రా, అంతే కదా. ఓకే, అయితే మేము వెళ్తున్నాం. ఇంకా ఇక ఫ్లైఓవర్ దిగినా కొంచెం అయితే ట్రాఫిక్ ఉంది, ఇంకా హైదరాబాద్లో కలుద్దాం. ఫైనల్లీ హైదరాబాద్కి అయితే వచ్చేసినాం. అవుటర్ రింగ్ రోడ్డు మీద వెళ్తున్నాం. మరి మొత్తం మనకు హైదరాబాద్ నుంచి కోటప్పకొండ, కోటప్పకొండ నుంచి విజయవాడ, విజయవాడ మంగ విజయవాడ నుంచి మళ్ళీ మంగళగిరి, మంగళగిరి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్, ఓవరాల్గా అయితే ఏడు వందల కిలోమీటర్స్ అయితే వెహికల్ తిరిగింది. మన ఇప్పుడు మీరు ఎవరైనా సిఎన్జి వెహికల్ పోవాలంటే minimum two thousand five hundred మూడు త్రీ థౌసండ్ వరకు, అంటే ఇరవై ఐదు వందల నుంచి ముప్పై ఐదు వందల ముప్పై మూడు వేల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఇరవై వందల నుంచి మూడు వేల వరకు అయితే ఖర్చు అవుతుంది సిఎన్జికి. ఇంకా టోల్ వచ్చి మ్యాక్సిమం థౌజండ్ లోపే ఉంటుంది. ఇంకా ఓవరాల్గా ఖర్చు ఇద్దరు ఒక వెహికల్ తీసుకో ఇద్దరు పోవాలనుకుంటే compulsory seven to eight thousand అయితే అవుతుంది. ఇన్ కేస్ ఇంకొక ఇద్దరు ఆడన్ అయితే అంటే ఒక three or four thousand extra four thousand extra అవుతుంది. ఓకే, అయితే మొత్తం అయితే మంచిగానే జరిగిపోయింది మా సక్సెస్ఫుల్గా. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. సో మంచిగానే దర్శనం అంతా జరగడం అంతా మంచిగా అయింది. మేము కూడా క్షేమంగా అయితే ఇంటికి ఆల్మోస్ట్ అంతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఇంటికి కూడా వెళ్ళిపోతాము. పోయి బాగా టైర్డ్ అయిపోయినా కదా, కొంచెం స్లీప్ వేసి ఇంకా ఈవినింగ్ చూడాలి. ఇంకా ఎటన్నా బయటకన్నా అట్లా పోయేసి వచ్చేది, లేకపోతే లేదంతే. ఇంకా ఇదన్నమాట మా ఇది మా marriage day Kotappakonda Vijayawada Mangalagiri trip అయితే ఇప్పుడు అందరు చూశారు. ఎవరన్నా పోవాలనుకున్నా కూడా ఇదే ఫాలో అవ్వండి మంచిగా. అయితే ప్లేసెస్ అయితే మంచిదే. మాకు ఇంకోటి ఏంటంటే ప్లస్ పాయింట్, మేము పోయినప్పుడు పబ్లిక్ లేరు. ఎలక్షన్ అయిపోయి వన్ ఆర్ టూ డేస్ అయింది కదా, అందుకే పబ్లిక్ కూడా లేరు. మంచి దర్శనం సూపర్ అయింది, పీస్ఫుల్గా ఉంది మంచిగా. ఓకే, ఇదేనమాట మా ట్రిప్ వీడియో. బుజ్జి చెప్పు, బాయ్ బాయ్.
బాయ్.
అగో కిటికీ దగ్గర ఆడుకుంటుంది. ఓకే అన్నమాట. ఇది ఈ వీడియో అంతా నచ్చింది అనుకున్న నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మంచి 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 వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటా. Thank you for watching video. Bye bye.